Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో అనంతబాబు అరాచకాలను అరికట్టాలని కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘం వారు అనంతబాబు దిష్టిబొమ్మని దహనం చేయడం జరిగింది. ఇటువంటి నాయకుల నుంచి ఆడవారికి రక్షణ కావాలని కూటమి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ పదవిని ఉన్న అనంతబాబుని తక్షణమే పార్టీ సస్పెండ్ చేయాలని నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాలు వారు ఆదేశించారు.
మేము వేరే పని వచ్చాం.
పండు, నువ్వు తగ్గు.
దిగజారాలి, దిగజారాలి.
అలా రా.
నువ్వు సంతకం పెట్టావా?